Shri గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. DaivaDarshanam యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ మరియు భగవద్భక్తులందరికీ కూడా ఉగాది క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరములో ద్వాదశ రాశి వారి ఫలితాల్లో ఆ రెండవ రాశి వృషభ రాశి వారి యొక్క గ్రహచార గోచారాలు తెలుసుకుందాము. వృషభ రాశిలో కృత్తికా నక్షత్రము 2, 3, 4 పాదములు, రోహిణీ నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు వృషభ రాశిలోకి వర్తిస్తాయి. వృషభ రాశి వారి యొక్క ఆదాయము 2, వ్యయము 8గా ఉన్నది. రాజ్యపోచము 7, అవమానము 3గా ఉన్నది. ఇక వృషభ రాశి వారి యొక్క గ్రహచార గోచారాలను పరిశీలించగా అష్టమ లాభాధిపతి ధనము సంపత్తు కుటుంబకారకుడైనటువంటి గురుడు జన్మంలోనూ కలిసినందున సప్తమంలో శని రాజస్థానంలో ఉండటం వలన ఈ గ్రహ సాముదాయం బలంచే జీవితంలో ఎంచదగిన కాలముగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయినా శుభ శుభఫలితములు ఇస్తూ ఉంటారు. సంసార జీవితంలో ఆనందము ఉంటుంది, ప్రోత్సాహము, మనో నిశ్చితము కార్యాలు నెరవేరుట జరుగును. స్థిరాస్తిని వృద్ధి చేసుకోగలుగుతారు. భూ గృహ జీవితానందము, పదవులు బహుమానములు పొందుట, అధికార అనుగ్రహం, స్త్రీ మూలకంగా ధనలాభము, అన్య స్త్రీ లాభము, విలువైన వస్తువులు కొంటారు. కొన్ని విషయాల్లో అపనిందలు తప్పవనే చెప్పుకోవచ్చును. అపవాదులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఆకస్మిక నిర్ణయాల వల్ల బుద్ధి చాంచల్య తేజోనాశనము, ఇతరుల వల్ల మోసపోవుట జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఆందోళన, ధన నష్టము, బంధుజనుల వలన దుఃఖము, అదేవిధంగా మాతృవంశ సూతకములు, వాహన ప్రమాదాలు తప్పవు. విదేశీ ప్రయాణాలు ఉన్నటువంటి వారికి అనుకూలత, త్వరగా వీసాలు లభిస్తాయని చెప్పుకోవచ్చును. నూతన వ్యాధులు, భయాందోళన కలిగించేటువంటి సంఘటనలు ప్రయాణములందు ఆరోగ్య భంగములు, అలసట, భార్యకు స్వల్పంగా ఆరోగ్య భంగములు, ఆపరేషన్ జరుగుట, వృధాగా కాలక్షేపము చేయుట, మనోదుఖాలు, సోదరమూలక విరోధాలు, నేత్ర ఉదర సంబంధ వ్యాధులు, మిత్ర విరోధాలు కలిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. తగు జాగ్రత్తగా ఉండడము చాలా మంచిది. అదేవిధంగా కుటుంబంలో కూడా వివాహాది శుభకార్యాలు తప్పక చేయగలుగుతారు. ఈ సంవత్సరము ఉద్యోగులకు కొద్దిగా యోగకారక గ్రహాల వల్ల విదేశాల్లో ఉద్యోగాలు చేయవారికి మంచి యోగకాలమనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా విదేశాలకు వెళ్ళుటకు ప్రయత్నములు చేయవారికి కూడా మంచి ఫలితాలు పొందగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఆకస్మిక బదిలీలు తప్పవు. అధికారుల వల్ల కొన్ని ఇబ్బందులు, కుటుంబమునకు దూరంగా ఉండవలసి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం కొంత ఆశాజనకంగా కనిపిస్తుంది. బాధపడకండి, ప్రయత్నాలు చేయండి, ఫలించగలుగుతాయి. అదేవిధంగా ప్రైవేటు సంస్థల్లో పనిచేయే వారికి మరొక కంపెనీకి చేరుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అన్ని రంగాల ఉద్యోగులకు గృహ మార్పులు, అదేవిధంగా రాజకీయ నాయకులకు అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రజల్లోనూ అధిష్టానములోనూ గౌరవాన్ని పొందగలుగుతారు. కనీస పదవులైనా లభిస్తాయి. అదేవిధంగా ఉన్నత పదవులు లభించును. ప్రజల్లో కూడా మంచి గుర్తింపు సాధించగలుగుతారు. కానీ ధనము మాత్రము మంచి నీళ్ళ వలె ఖర్చు చేస్తూ ఉంటారు. ఎన్నికల్లో విజయం సాధించగలుగుతారు. మీతో తిరిగిన వారే మీకు కొద్దిగా వెన్నుపోటు పొడిచే అవకాశాలు కనిపిస్తున్నాయి. తగు జాగ్రత్తగా ఉండాలి. తొందరగా ఎవరిని నమ్మకండి, మోసపోకండి. ఈ సంవత్సరము కళాకారులకు కొంత పర్వాలేదు. శుభాశుభమిత్రమ ఫలితాలు, ప్రభుత్వ సంబంధ అవార్డులు, రివార్డులు పొందుట కొద్దిగా కష్టకాలమే. చివరి నిమిషంలో చేజారిపోయే అవకాశాలు ఉన్నాయి. టీవీ, సినిమా, నాటక రంగంలో ఉన్నటువంటి గాయని గాయకులు, కవులు, సంగీత కళాకారులకు నూతన అవకాశాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. ఈ సంవత్సరము అన్ని రకాల వ్యాపారులకు చాలా బాగానే ఉంటుంది.
హోల్సేల్ రిటైల్ రంగంలో ఉన్న వారికి బాగా అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. జెయింట్ వ్యాపారులకు నష్టాలు తప్పవు. సరుకులు నిల్వ చేయవారికి పట్టిందల్లా బంగారమా అన్నట్లుగా ఉండే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అంతంత మాత్రమే. కాంట్రాక్టుదారులకు అనుకూలతగా ఉంటుంది. నూతన కాంట్రాక్టులు లభిస్తాయి. ఈ సంవత్సరము విద్యార్థులకు సామాన్య ఫలితాలే ఉంటాయి. శ్రమకు తగ్గ ఫలితం కనిపించే అవకాశం లేదు. ఆశించిన మార్కులు పొందలేకపోతారు. ఈ మాటకు నిరుత్సాహం అవసరం లేదు. కష్టపడి చదువుకున్నట్లయితే తప్పకుండా ర్యాంకులు సాధించగలుగుతారు. బద్ధకము, చదువులపై శ్రద్ధ తగ్గి ఇతర వ్యాపకాలు, చెడు సావాసాల వల్ల కొద్దిగా నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి చెడు అలవాట్లకు దూరంగా ఉన్నట్లయితే మీ చదువు సజావుగా సాగిపోయే అవకాశాలు ఉంటాయి. విదేశీ ప్రయాణాలు కలిసి వస్తాయి. Engineering, medical, BD, LAWCET, ICET, polytechnic మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాయు వారికి కావలసిన సీట్లు పొందలేరు. ప్రయత్నం చేసినట్లయితే పొందగలుగుతారు. క్రీడాకారులకు కొంత మేలు జరిగే అవకాశము చక్కగా కనిపిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరము శని వల్ల రెండు పంటలు మంచిగా దిగుబడి వస్తాయి. అయినా ఆశించినంత ఆదాయము రాకపోవచ్చును. ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట చేతికి అందినట్లే కొన్ని సందర్భాల్లో చేజారిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. రుణాలు తీర్చలేకపోతారు. కౌలుదారులకు మరింత కష్టతరంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వ సహాయాలు అందవు. చేపలు, రొయ్యలు చెరువుల వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితాలుగా ఉంటాయి. పౌల్ట్రీ రంగం వారికి కొంతగా బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరము స్త్రీలకు అనుకూలంగానే ఉండును. భార్యాభర్తల మధ్య స్వల్పంగా అభిప్రాయ భేదాలు వచ్చినా కూడా మీదే పైచేయిగా ఉంటుంది. కొన్ని వస్తువులు చేజారిపోతాయి, పోగొట్టుకుంటారు. సంతానం వల్ల కొన్ని ఇబ్బందులు తప్పవు. గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు, కోర్టు వ్యవహారాల్లో జయం మీకే ఉంటుంది. ఉద్యోగాలు చేయవారికి అధికారుల వల్ల కొన్ని కొన్ని ఇబ్బందులు, కుటుంబానికి కూడా కొన్ని సందర్భాల్లో దూరంగా ఉండవలసి వస్తుంది. వివాహం కాని స్త్రీలకు ఈ వివాహం తప్పకుండా జరుగును. గర్భిణీ స్త్రీలకు సులువుగా పురుడు వస్తుంది. స్త్రీ సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు శుభమిశ్ర ఫలితాలు వస్తాయి. కొంతమందికి అనుకూలత, మరికొంతమందికి నిరుత్సాహము. ఎంత ప్రతిభ కనబరిచినా కూడా కొన్ని సందర్భాల్లో ఫలితం కనబడే అవకాశాలు లేవు. మీ శక్తి సామర్థ్యాలు ఏమాత్రం కూడా పనిచేయవు. మీరు ఏ పని తలపెట్టినా చాలా శ్రమపడి విజయాన్ని సాధించగలుగుతారు. చాలా కష్టపడాలి, నిరుత్సాహపడవద్దు. మంగళవారము శనివార నియమాలు పాటించండి. గురుగ్రహానికి జపాలు, దానాలు, హోమాలు చేయించుకోవడం చాలా మంచిది. ప్రతి సోమవారం రోజున మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఆ శివపరమాత్మనికి పంచామృతాలతో అభిషేకం చేసుకున్నట్లయితే శుభం జరుగునుగాక. శుభం భూయా. శ్రీ గురుభ్యో నమః.